ఈ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం మీరు ఒకసారి చూసిన తర్వాత ఇది ఒక ముప్పై సంవత్సరాలకు ఎంత డ్యామేజ్ చేయాలనో అంత డ్యామేజ్ జరిగింది వ్యవస్థలు విధ్వంసం అయ్యాయి మొత్తం ఎకానమీ కుప్పగోలిపోయింది అప్పులైతే ఎంత చేశారో ఇంకా లోతు పోతే తప్ప మనకి తెలియదు ఎక్కడెక్కడ చేశారో ఏమేం చేశారో తెలియదు ఇంకొక పక్క ఎక్కడికక్కడ సహజ సంపద ఒక శాండ్ కావచ్చు మినరల్ వెల్త్ కావచ్చు లేకపోతే ఏదంటే అది ఇంకా మాకు అడ్డే లేదు ఏమైనా చేయగలుగుతాం ఎవరైనా అడ్డొస్తే వస్తే తొలగించుకుంటా పోతామనే ధీమాతో ముందుకు పోయారు కొంతమంది భయపడి రాలేకపోయారు ఎదిరించలేకపోయారు నా కళ్ల ముందర ఒక రైతు చూస్తే ఆ పొలం పక్క నుండి ఇసుక దిగేస్తే అక్కడ భూగర్భ జలాలు ఉండవు వ్యవసాయానికి నీళ్లు కూడా కొరత వస్తుంది నుండే పొలాల్లో కూడా నీళ్లు ఉండవు కానీ మాట్లాడే సాహసం చేయలేకపోయాడు ఆయన కళ్ల ముందర ఆయన పొలంలో మట్టి తీసుకపోతా ఉంటే ఎదిరించలేని నిస్సహాయ స్థితికి వచ్చాడు మా వాళ్లు పోతే హౌస్ అరెస్టులు చేశారు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు చాలా జరిగాయి అవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేస్తూనే మళ్ళీ వ్యవస్థలన్నీ కూడా పునరుద్ధరించాల్సిన బాధ్యత ఉంది